అధికార పార్టీలో ఉంటే తాను ఏం చేసినా చెల్లుతుందని కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రభుత్వ విప్ ఫేస్ పాస్ బుక్ తో ఇక డాక్యుమెంట్లు సృష్టించి అక్రమంగా భూమిని కబ్జా చేసి కంచె వేసి ఆక్రమించుకుపోతుండగా నిజమైన యాజమాని గుండపనేని సుధాకర్ రావు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా సుధాకర్ రావు విలేకరులతో మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని 60 ఫీట్ల రోడ్లో 232 సర్వే నెంబర్ 50 గుంటల భూమిని తాను 1990లో కొనుగోలు చేసినట్లు తెలిపారు. 2010లో రిటైర్డ్ ఎంఆర్ఓ సుందర్ జారీ చేసిన ఫేక్ పాస్బుక్ తో పాటు అక్రమ డాక్యుమెంట్లను చేయించుకుని ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తమ భూమి పైకి వచ్చి ఆక్రమించుకుంటూ దౌర్జన్యం చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. సదరు పాస్బుక్ ను రద్దు చేస్తూ నాటి ఉమ్మడి జిల్లా కలెక్టర్ శ్యామ్ రిజ్వే రిజిస్ట్రేషన్ కార్యాలయానికి ఉత్తర్వులను జారీ చేసినట్లు పేర్కొన్నారు. ఈ విషయమై 2016లో ఇలాగే డాక్టర్ రామచంద్ర నాయక్ తమ భూమిపైకి రాగా ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. ప్రస్తుతం అధికార పార్టీని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ విప్గా కొనసాగుతున్నారని, ఎవరి భూమినైనా తాను కబ్జా చేయవచ్చునని దురాలోచనతో తమ భూమిపైకి వచ్చాడని ఆవేదన వ్యక్తం చేశారు. సదరు ప్రజాప్రతినిధి వారం రోజులుగా తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడని అన్నారు. విషయమై తమ భూమిని అక్రమంగా కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న డాక్టర్ రామచందర్ నాయక్ పై ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కు ఫిర్యాదు చేయనున్నట్లుగా వివరించారు. సదరు భూమికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను మా పేర ఉన్నాయని, మేము మా కుమార్తె చదువు కోసం లోన్ తీసుకున్నట్లు వివరించారు. ప్రస్తుతం ఆ భూమి తనదంటూ రామచంద్ర నాయక్ ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడం అన్యాయం, దుర్మార్గమన్నారు. అధికారంలో ఉన్నామని ఏం చేసినా నడుస్తుందనుకుంటున్నారని సరికాదన్నారు.
నేను గుండపనేని లక్ష్మీ నరసింహారావు ఎలియా సుధాకర్ రావు, పాపులర్గా సుధాకర్ రావు చైతన్య భారతి అని అందరికీ ఇక్కడ సుపరిచితుణ్ణి. ఇప్పుడు నేను నిలబడ్డటువంటి ప్రాపర్టీ ఒక 50 గుంటల ప్రాపర్టీ, ముగ్గురు వ్యక్తుల దగ్గర కొనుక్కున్నాం. 6000 గజాలు ఇది 50 గుంటల ప్రాపర్టీ. ఇప్పుడు నిలబడ్డటువంటి ప్రాపర్టీ ఖాజాబీ అనే వ్యక్తి దగ్గర కొనుక్కున్నాము. ఆమె యాకూబ్ మేస్త్రి అని ఒక పాపులర్ సూర్యాపేట మేస్త్రి యొక్క వైఫ్. ఆ పక్కన ఉన్నటువంటి భూమి 35 గుంటలు ఎడం వైపు ఉన్నది. అది గుడిపూడి మధుసూదన్ రావు, కాసర్ల సువర్ణారెడ్డి అనే వ్యక్తుల దగ్గర కొనుక్కున్నాం. ఆ పక్కన ఒక 10 గుంటల భూమి కట్టెకోల జానకమ్మ, కట్టెకోల శ్రీనివాసరావు గారి భార్య దగ్గర కొనుక్కున్నాం. ఈ రకంగా ఇది 50 గుంటల భూమి, 6000 గజాలు. మేము 1990స్లో కొనుక్కున్నాం. కొనుక్కున్నప్పటి నుంచి మేమే దీని పొజిషన్లో ఉన్నాము, స్వాధీనంలో ఉన్నాం. కొనుక్కునేటప్పుడు ఇక్కడ సూర్యాపేటలో ఉన్నటువంటి ప్రముఖ లాయర్ దగ్గర లీగల్ ఒపీనియన్ తీసుకొని, లింక్ డాక్యుమెంట్లు సరిచూసుకొని, రెవెన్యూ రికార్డు చూసుకొని మేము కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్నటువంటి ఈ ప్రాపర్టీలో ఇప్పుడు నేను నిలబడ్డటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో, మా తమ్ముని కూతురు గుండపనేని శాలినికి ఎడ్యుకేషన్ లోన్ అవసరమైతే సూర్యాపేటలోని ఎంజీ రోడ్డులో గల యూనియన్ బ్యాంకులో ఎడ్యుకేషన్ లోను కూడా తీసుకున్నాం. ఇప్పుడు నిలబడ్డటువంటి ప్రాపర్టీ సూర్యాపేటలో ఉన్న యూనియన్ బ్యాంకులో మార్ట్గేజ్కు సెక్యూరిటీ డాక్యుమెంట్స్గా ఉన్నవి. ఇది దీనికి సంబంధించి పోతే 2010 ప్రాంతంలో, 2010 ప్రాంతంలో సూర్యాపేటలో అనంతుల రామచంద్రయ్య అనే ఒక వ్యక్తి ఒక ఫ్యాబ్రికేటెడ్ ఫేక్ పాస్బుక్ను కలిగి ఉండి సూర్యాపేటలో దాన్ని సర్క్యులేషన్లో ఉంచితే మా నోటీస్కి వస్తే మేము అప్పుడున్నటువంటి కలెక్టర్ రజ్వీ గారి నోటీస్కి తీసుకెళ్ళాము. వారికి ఒక అర్జీ పెట్టాము, పిటిషన్ పెట్టాము. అందులో రెండు సర్వే నెంబర్లు 232, 356 అని ఒక రెండు సర్వే నెంబర్లతోటి ఒక ఫేక్ పాస్బుక్ సర్క్యులేషన్లో ఉందయ్యా. ఈ పాస్బుక్ అనేటటువంటి దానికి ఏ రకమైన హక్కులు లేవు, క్రియేటెడ్ ఒక రిటైర్డ్ ఎంఆర్ఓ సుందర్ సృష్టించిన పాస్బుక్ ఇది అని విన్నవించడం జరిగింది. ఆయన ఈ పాస్బుక్కు సంబంధించి విచారించి నిర్ణయం తీసుకోమని సూర్యాపేట ఆర్డీఓకు రాయడం జరిగింది. ఈ కేసు సుమోటోగా స్వీకరించి దీన్ని విచారించి దీని లీగల్ ప్రొసీడింగ్స్ నలిపి ప్రాసెస్ ప్రకారంగా ఈ భూమిని సంబంధించి జడ్జిమెంట్ పాస్ చేసిండ్రు. ఆ జడ్జిమెంట్ ప్రకారము ఈ భూమి, ఈ జడ్జిమెంట్ ప్రకారము ఈ పాస్బుక్ అనేది రామచంద్రయ్య పేరు మీద ఉన్న పాస్బుక్ క్యాన్సిల్ చేశారు. దాంట్లో ఫైండింగ్స్ ఏంటంటే ఈ పట్టాదారు పాస్బుక్ అనేది సూర్యాపేట మండలానికి సంబంధించింది కాదు. ఈయన కలిగినటువంటి రెవెన్యూ ఎంట్రీస్ ఈయన పేరు మీద లేవు, రామచంద్రయ్య పేరు మీద లేవు. ఇవి కొంపెల్లి సుశీల పేరు మీద, వైఫ్ ఆఫ్ సూర్యనారాయణ పేరు మీద ఉన్నవి. ఇది 100% ఫేక్ పాస్బుక్ అని జడ్జిమెంట్ పాస్ చేయడమే కాకుండా అట్టి పాస్బుక్ సంబంధించినటువంటి కాపీని సూర్యాపేట సబ్ రిజిస్ట్రార్కు పంపించడం జరిగింది. సూర్యాపేట సబ్ రిజిస్ట్రారు అట్టి డాక్యుమెంట్ను మార్క్ చేసిండ్రు. అప్పుడున్న సబ్ రిజిస్ట్రారు ఈ భూమికి సంబంధించిన ఈ పాస్బుక్ సంబంధించి వారు ప్రొహిబిషన్ లిస్టులో పెట్టారు. ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కు చేయడానికి కుదరదు. కానీ ఈ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ ఉన్న సబ్ రిజిస్ట్రార్లో ఉన్న ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ జరుగుతూనే ఉంది. మేనేజ్ చేసి రామచంద్ర నాయక్ అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీని పేరు మీద లోను కూడా కరూరు వైశ్య బ్యాంక్లో 2,70,00,000 లోన్ అవైల్ చేసినట్టుగా ఈసీ చూపిస్తుంది. నిన్న మేము సబ్ రిజిస్ట్రార్ని కలిసాము. అయ్యా, మీకు ఆర్డీఓ పంపిన ఆర్డర్ ఏమైంది, దానికి మీరు పంపిన కాగితం ఏమైంది, దాని మీద తీసుకున్న చర్యలు ఏమిటి అంటే ఇది ప్రొహిబిషన్ లిస్టులో ఉంది అని చెప్పిండు. మరి దీని మీద నాకు రిపోర్ట్ ఇమ్మంటే అక్కడ ఉన్నటువంటి యొక్క సబ్ రిజిస్ట్రారు, ఆయన పేరు ఏం పేరు, సబ్ రిజిస్ట్రార్ అంబేద్కరు, నేను అక్కడ ఉండగానే ఏమీ చెప్పక బాధ్యారాహితంగా పారిపోయిండు. మాకు అర్థమైన విషయం ఏంది అంటే ఈ యొక్క ప్రొహిబిటెడ్ ప్రాపర్టీని మేనేజ్ చేసి డబ్బులు ఇచ్చి అక్రమంగా చేయించుకుర్రు, అక్రమంగా చేసిండ్రు అనేది నిరూపణ అయింది. దానికి సంబంధించిన అన్ని కాగితాలు మా దగ్గర ఉన్నాయి. ఏ పాస్బుక్ క్యాన్సిల్ అయింది, ఏ ఆర్డర్ ద్వారా క్యాన్సిల్ అయింది, ఏది ప్రొహిబిషన్ లిస్ట్లో ఉంది, ప్రొహిబిషన్ లిస్ట్లో ఉన్న తర్వాత కూడా ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది, ఎట్లా మార్టిగేజ్ అయింది కూడా అన్ని వివరాలు ఉన్నవి. మేము న్యాయమైన పనులు చేస్తాము. ఇది మా లీగల్ ప్రాపర్టీ, ఇల్లీగల్గా చెయ్యము. రామచంద్రనాయక్ గారు ఉన్నత పదవిలో ఉన్నారు, అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ఇప్పటికైనా ఎవరి దగ్గర కొనుక్కొని మోసపోయినో తెలుసుకోవాలి. నాకు తెలిసి వారు నలగాటి ప్రసన్నరాజు దగ్గర కొనుక్కున్నారు. వారిది గనక కరెక్ట్ అయితే వారు మాతో ఛాలెంజ్ చేయొచ్చు. మేము గౌరవప్రదమైనటువంటి సూర్యాపేటకు సంబంధించిన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేసిన గుడిపూడి మధుసూదన్ రావు దగ్గర, సువర్ణారెడ్డి దగ్గర, గుడిపూడి వెంకటేశ్వరరావు దగ్గర, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేసిన గుడిపూడి వెంకటేశ్వరరావు దగ్గర తర్వాత మేము కొనుక్కున్నాము. తర్వాత దీనికి బుర్రి శేఖర్ రెడ్డి దగ్గర కొనుక్కున్నాము. మేము గౌరవప్రదమైన పనులే చేస్తాము. ఆ వారికి అడిమేల గోపాల్ రెడ్డి, బీరెల్లి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసిండ్రు. గోపాల్ రెడ్డి గారికి అనంతుల ఎల్లయ్య, అనంతుల రామచంద్రయ్య, అనంతుల ముత్తమ్మ నుంచి సంక్రమించిన ప్రాపర్టీ కాబట్టి అనంతుల రామచంద్రయ్య దగ్గర మేము ముందే కొనుక్కున్నాం. అనంతుల రామచంద్రయ్య భూమి మొత్తం గోపాలరెడ్డి కొనుక్కున్నారు. గోపాలరెడ్డి దగ్గర నుంచి మసూనరావు సువర్ణారెడ్డి కాజాబీ కొనుక్కున్నారు. అక్కడి నుంచి మేము కొనుక్కున్నాము. మాది ఎక్కడ ఇల్లీగల్ అయిద్దో మాకు తెలియదు. మాకు ఒకవేళ ఇల్లీగల్ అయితే మా యొక్క జెన్యూన్నెస్ ఆఫ్ మా వెండర్స్ తెలుసు. మరి.